ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV మీడియాకు స్వాగతం.
ఈరోజు బీసీ సేన, బీసీ జనసేన అనే పేరుతో మేము ముందుకు రాబోతున్నామని అయితే తెలియజేసుకుంటున్నాను. ఎందుకు అంటే జాతీయ అధ్యక్షులు బర్క కృష్ణ గారిని మేము ఎప్పుడూ కూడా ఆయనను ఏ మాట కూడా మేము డైరెక్ట్గా అనలేదు. ఆయన నేర్చుకున్న మాటలు, ఆయన విన్న మాటలను పట్టుకొని ఈరోజు సంఘ బహిష్కరణ చేశారు. ఎందుకోసం? నేను చేసిన తప్పేంటి? నేను అదొకటే క్వశ్చన్ చేస్తున్నా కృష్ణన్న గారిని. ఎవరు తప్పు చేస్తే ఎవరికి శిక్షణ ఇస్తున్నారు? తప్పు చేసిన వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ ఇప్పుడు ఎలాంటి తప్పు చేయకుండా రాత్రింబవళ్ళు కమిటీలు వేసి ప్రతి గ్రామానికి వెళ్ళి సంఘాన్ని పెద్దగా చేసిన నేను కంటికి కనిపించట్లేదా? ఎందుకోసమని ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారు? నిన్న జరిగిన ప్రెస్ మీడియాలో కూడా, మీడియా పరంగా కూడా
అవును, తప్పకుండా పెట్టు.
బీసీ కులాల మధ్యలో ఐక్యత లేదు, ఐక్యత లేనికి రాజ్యాధికారము అభివృద్ధి కొంచెం కుంటుపడుతుంది, రాలేదు అని చెప్పేసి బీసీ సేనను పెట్టి 2 రోజులు మీరు కష్టపడుతూ పనిచేసారు. ఇప్పుడు మీ దాంట్లో వచ్చిన గొడవల కారణంగా మిమ్మల్ని నమ్మి, మీ బీసీ నమ్మి మీ వెనుక వచ్చిన బీసీల పరిస్థితి ఏంది? ఇప్పుడు రేపు పొద్దున్న మీరు పెట్టబోయే జనసేనలో కూడా ఇదే పరిస్థితి రాదని గ్యారంటీ ఏమైనా ఉన్నదా?
లేదు, మళ్ళీ మేము కింది
ఎట్లా నమ్మాలి రేపు పొద్దున?
సమన్వయం ఉంది అని.
మేము ప్రతి మళ్ళీ
దాన్ని ఆర్ కృష్ణ కూడా కిందనే నేను ఎన్ని సంఘాలను కూడా ఆర్ కృష్ణ నుంచి మన రాష్ట్రంలో బీసీల కోసం కొట్లాడుతున్న మహాప్రముఖుడు, చిరస్థాయిగా అందరూ తెలిసిందే.
ఎవరు తప్పు ఉంటే ముఖం ముందర చెప్పండి, మీరు ఈ తప్పు చేసిర్రు, మీరు ఈ తప్పు చేసినందుకు మేము ఒకటి చేసినామని. ఒక ఆయన అంటే జిల్లా అధ్యక్షుడు ఏదో వాళ్ళని భయపెట్టియాలని ఇట్లా పెట్టినామే అంటే, అది ఒక సంఘం నడుపుతున్నావా, ఒక కుటుంబం నడుపుతున్నావా? ఒక సంఘం నడిపేట ఒక అధ్యక్షుడు మాట్లాడే మాటలేనా అవి? అందుకే ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా మీరు రండి, కూర్చొని మాట్లాడదాం. మీరు వచ్చి ఈ సందర్భంగా మీరు అందరినీ ఏకం చేద్దాం, కూర్చుందాం, మాట్లాడదాం, మాట్లాడుకొని ముందుకు పోదామంటే రెడీ. మేము ఏదైతే ఉందో ఆ అమ్మాయి ఎవరైతే ఒక మహిళ ఉందో ఆ అమ్మాయిని తీసేయండి, అదేవిధంగా కోర్ కమిటీ క్యాన్సిల్ చేయండి. మేమందరం ముందుకు వచ్చి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఎప్పుడు వస్తారో రండి, చెప్పండి, టైం చెప్పండి, మేము చెప్పడానికి రెడీగా ఉన్నాం.
బీసీ జనసేన సమావేశం వచ్చిన గౌరవ మీడియా మిత్రులు, మా బీసీ జనసేన కుటుంబ సభ్యులు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు మేము అడుగుతున్నాం బర్కా కృష్ణ గారి జాతీయ అధ్యక్షుడు, మమ్మల్ని సస్పెండ్ చేసిందని అసలు ఏ కారణం మాకే తెలుస్తలేదు అసలు ఇంతవరకు. ఎందుకు మీరు బీసీలకు వ్యతిరేకమా అనుకూలమా మేము అడుగుతున్నాం. ఏ కారణం లేకుండా మీరు కోర్ కమిటీ వేసి వాళ్ళని కోర్ కమిటీలో అసలు ఎవరిని పెట్టాలని తెలియదు. ఈరోజు మమ్మల్ని అన్యాయంగా మాకు ఏ కారణం లేకుండా మమ్మల్ని సస్పెండ్ అయితే ఇది అన్యాయము, ఇది అక్రమం. నేను ఒకటే అడుగుతున్నా బర్క కృష్ణ గారిని, నీవు నీ ఊర్లో ఒక వార్డు నెంబర్ గెలిస్తే నేను నీ ఊర్లో నీ శాబాదం నేను గుండు కొట్టుకుంటాను. మీరు అటువంటి మీరు మాకు ఆదేశాలు ఇవ్వడం ఎట్లుందంటే ప్రతి ఒక్క కార్యక్రమానికి కండువా వేసుకొని పోవాలంటాం, కొన్నిటికి కండువా వేసుకుంటాం, కొన్ని వేసుకోం, మాకు ఆ పరిజ్ఞానం ఉంది. మరి ఆదేశాలు
ఈరోజు మీరేం చేసిర్రు అనే దానికి తీసుకొస్తే చాలా బాధ అనిపిస్తుంది. అందరూ కూడా ఇది సమిష్టి కృషి, ఒక్కరు చేసింది కాదు. ఏదో ఒకరు చేసిన దాన్ని జాబ్ అంటారు. ఇది ఒక సంఘం కోసం అందరూ సంఘటితంతో ఒక జిల్లా స్థాయికి ఎదిగిపోయింది. ఒక రంగారెడ్డి జిల్లానే కాదు, మహబూబ్నగర్ జిల్లా కూడా విస్తరిస్తుంది. టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా విస్తరించే తరుణంలో ఈ విధంగా చేయడం చాలా దురదృష్టకరం. ఒక ఇది బీసీలకు జరుగుతున్న అన్యాయం మీద పోరాటం చేస్తే ఒక బీసీ సంఘ నాయకులే బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి తరుణంలో ఇలాంటి సంఘాలకు అందరూ ఐక్యమత్యంగా ఉండాలి. మనం ఏదైనా వచ్చినా కూడా మనం అందరం ప్రతి ఒక్క సంఘాలు, బీసీ సంఘాలు ఏవైతున్నాయో అన్ని సంఘాలు కూడా కలిసి ముందుకు తీసుకుపోవాలి. ఎవరిని కూడా అణచివేతకు గురి చేయొద్దు, మనస్తాపానికి గురి చేయకుండా మనం అందరం కలిసి 42% వచ్చే వరకు మనం పోరాటం చేస్తున్నాం.
బతుకు జీవితమే ఆర్ కృష్ణ బీసీల గురించి బతుకుతున్నాడు. అలాంటి అని ఒక పెద్ద గొడుగు కింద వెలిసినటువంటి అనేక సంఘాలు, కుల సంఘాలు పుట్టగొడుగులాగా వెలిసినటువంటి చిన్న చిన్న అన్నీ వెలిసినాయి. దాంట్లో ఆర్ కృష్ణన్న అంతిమంగా ఆయన ఏంటంటే ప్రతి ఒక్కరికి సహకారం అందిస్తాడు. బీసీలు ఎవరు ఏదని చేసినా బీసీ సంక్షేమం కోసం, బీసీల ఐక్యత గురించి అన్ని చేయండి, సంఘాలకు నేను సహకారం ఇస్తానని ఆయన చెప్పాడు. అన్నిటి తీసుకొచ్చి ఆయన కింద పనిచేసేవి. అలాంటిది ఆయన ఎప్పుడు కానీ ఏ సంఘాన్ని బీసీల దీంట్లో అన్ని రకాల బీసీలు అంటారంటే ఎవరో ఒక్కరు ఇద్దరు కాదు, కానీ అందరు ఉన్నారు. అందరు ఏ కులాన్ని చిన్నగా చూడొద్దు, ఏ కులాన్ని పెద్దగా చూడొద్దు, అందరూ ఒకే రకంగా చూడాలని కలుపుకుపోయే మనస్తత్వం ఆయనది. అలాంటిది 10 మంది 100 మంది కావాలి, 100 మంది వేలు లక్షలు కావాలి, అలా కావాలి. ఇలా ఈ మధ్యన వచ్చినటువంటి మేమందరం కూడా చేస్తున్నటువంటి గ్రామ స్థాయి నుంచి తాలూకా స్థాయి, జిల్లా స్థాయి వరకు కూడా అందరికీ కూడా అంతిమంగా చేసేది ఏంది, అల్టిమేట్గా బీసీలందరూ ఐక్యత కావాలి, బీసీల ఐక్యత రావాలి, రాజాధికారం రావాలి, అప్పుడు బీసీలకు న్యాయం జరుగుతుంది. ఇప్పుడు కూడా జరగబోయే స్థానిక సంస్థలలో 42% అనేది కంపల్సరీ చేయాలి, దానికోసం ఉద్యమం చేయాలి మనం అని చెప్పేసి.
దాన్ని మాదే సరి అయిన సంఘం అంటే ఎంతవరకు సమంజసం? కష్టపడ్డది మేము, గ్రామ గ్రామాన తిరిగింది మేము. ఈనాడు మా ఎమ్మెల్యే గారు ఒక బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తిని తూలనాడుతూ అటువంటి దాన్ని ఖండించాల్సింది పోయి నాయకుడు అంటే నడిపించేవాడు, నడిపియకుండా దాన్ని ఎక్కడక్కడ తుంచేయకుండా ఆ రోజు గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చుకున్నది మా బరకకృష్ణ యాదవ్ గారు. ఎందుకంటే ఆ రోజే ఒక్క మాటతో ఖండిస్తే పోయేదానికి చిలికి చిలికి గానివాన చేసి ఇంత షాద్నగర్ అంతా అట్టుడికేటట్టు చేసి బీసీ సంఘాన్ని రెండుగా చేసి ఇలా విభజించు పాలించు అని ఇంగ్లీషు అని సామెత నేర్చుకున్నారా, లేక నాయకుడు అంటే నడిపించేవాడు అనేది మర్చిపోయారా? ఎందుకోసం ఈ విధంగా మీరు చేయాల్సి వస్తున్నారు?
కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, అన్ని పార్టీలకు అతీతంగా మేము పనిచేద్దామనే ఆలోచనతోని మేము ముందుకు సాగుతుంటే కొంతమంది చిల్లరగా వాళ్ళకు ఇష్టారాజ్యంగా వాళ్ళు నచ్చిన మా యొక్క వ్యక్తులతో కొన్ని కొన్ని సందర్భంలో ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని కొన్ని సందర్భంలో విమర్శించినందుకు, అమ్మ ఇది ఇట్లా మన బీసీలకు అది పద్ధతి కాదు, కొన్ని మనము చూసి చూసినట్టు నడవాలి అంటే చూసి చూడనట్టు కాదు, నిజంగానే ఎమ్మెల్యే గారు తప్పు చేస్తున్నాడు అంటే మనం నిలదీద్దాం, కానీ ఆయన తప్పు చేస్తున్నాడు. బీసీల కోసం 100% ఆయన నిరసన తెలియజేస్తున్నాడు, బంద్ పాటిస్తున్నాడు, బంద్లో పాల్గొంటున్నాడు. దాన్ని మీరు విమర్శిస్తూ దాని వెనకాల చేస్తూ మళ్ళీ ఒక ఎమ్మెల్యే గారిని కూడా నన్ను చూసి భయపడుతున్నాడు, ఒక దేశ ప్రధాని మంత్రిని కూడా నన్ను మెడలు వంచి నేను 42% తెస్తా.
సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 5 రోజులుగా ఒక విషయం పైన చర్చ చేయడం జరుగుతుంది. మరి సంఘంలో ఉన్నటువంటి జిల్లా నాయకులను కూడా సస్పెండ్ చేయడం అంటే వారికి ఎటువంటి ఒక విషయం చెప్పకుండా, ఏదైనా సంఘం ఉందంటే దానికి ఒక నియమ నిబంధన ఉంటుంది. ఒక జిల్లా స్థాయి నాయకులని మరి సంఘం నుంచి తీసేస్తున్నామంటే వారి సంజాయించి అడగాల్సి ఉంటుంది, లేదా షోకస్ నోట్ ఇచ్చి వారి సంజాయిని తెలిపిన తర్వాత ఆ సంబంధించినటువంటి మరి కోర్ కమిటీ అన్నారు. ఇప్పుడు విషయం జరిగినాకనే కోర్ కమిటీ వేయడం జరిగింది. మరి ఆ కోర్ కమిటీ సభ్యులు కూడా బీసీ సేన సభ్యులకు తెలియదు. మరి ఎవరినే కానీ ఒక సంఘం నుంచి వారిని తొలగించేటప్పుడు వారు చేసినటువంటి తప్పేంది, దాన్ని వారు సంజాయించి అడగాలి. ఇప్పుడు రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు
నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు సమావేశం ఎందుకు ఏర్పాటు చేసినామంటే, జాతీయ బీసీ సేన బర్కకృష్ణ గారు గత ఒక 6 నెలల క్రితం షాద్నగర్కి వచ్చి అప్ప మీరు షాద్నగర్లో బాగా సోషల్ మీడియాలో వర్క్ బాగా చేస్తారు, బాగా పేరుంది కాబట్టి మీరు బీసీసీఎల్లోకి రావాలి, తప్పకుండా మీకు మంచి స్థానం ఇస్తాం అసెంబ్లీలో, తప్పకుండా రావాలని నన్ను అడిగితే నేను ఒక కొంతమంది మేధావులను, జేఏసీ నాయకులను చర్చించి ఒక 4 రోజులు టైం ఇచ్చిన తర్వాత పసుపుల ప్రశాంత్ ఆధ్వర్యంలో నేను బీసీసీఎన్కి వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు గడ మీద రమేష్ అన్న ఫస్ట్ మేమే ఉండి బీసీసీఎన్ను చిన్న స్థాయికి వెళ్ళి పెద్ద స్థాయికి తీసుకుపోయింది ఖచ్చితంగా మేమే దాన్ని. ఆ తర్వాత బాస వరలక్ష్మక్క మరియు జల్జక్క, స్రవంతి, వీళ్ళు ప్రతి ఒక్కరూ, సౌజన్య, మమత, అనిత, ప్రతి ఒక్కరూ మహిళా అక్కలు, మా అన్న వాళ్ళందరూ కూడా, చందన్న ఫస్ట్ నుంచి కూడా చందన్న కూడా నా ఎంబడి ఫుల్ సపోర్ట్గా ఉండి, తంగరపల్లి శంకరన్న కానీ ప్రతి ఒక్కరూ నాకు తోడుగా ఉండి ఇలా ఈ స్థాయికి తీసుకుపోయినాం. చంద్రశేఖర్
పేరున ధన్యవాదాలు. ఇక్కడ ఈ మీటింగ్ సమావేశం ఏంది, ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీలు ఐక్యతగా ఉండాలి, బీసీలు 42% రిజర్వేషన్ సాధించుకునే దిశగా కలిసికట్టుగా పనిచేయాలనే ఉద్దేశంతో గత 6 నెలలుగా సంవత్సరం పైగా నడుస్తుంది షాద్నగర్లో. అయితే బీసీ సేన అనేది ఇక్కడ ఫస్ట్ స్థాపించినప్పుడు అప్ప ఉన్నాడు, చంద్రశేఖరప్ప ఆధ్వర్యంలో చాలా అభివృద్ధి చేయడం జరిగింది. మేము ఎంట్రీ అయిన తర్వాత మన బీసీలకు న్యాయం జరగాలంటే మనవంతు కృషి చేద్దామనే ఉద్దేశంతో నేను మీడియాలో పనిచేసుకుంటూ ఈ సంఘంలో జాయిన్ కావడం జరిగింది. నాకు సంఘంలో బీసీ సేన రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఇచ్చారు. నేను ఏం అడగలే ఎవరిని, నువ్వు ఇట్లా ఉండన్నా అంటే సరే అన్నా, ఏది ఇచ్చినా మనం చేస్తాం, బీసీల ఐక్యత కొరకు పోరాడదామని చెప్పిన. అయితే పరిణామాలు ఏంటంటే పిట్ట కొంచెం కూతగనం అన్నట్టుగా, పిట్ట కొంచెం కూతగనం అన్నట్టుగా ఎక్కడ పడితే అక్కడ ఎవరిని పడితే వాళ్ళని విమర్శలు చేసుకుంటూ మీరు ఒక మహిళ ఆధారంగా ఒక రాజ్యాలు కూలిపోయినాయి అనే విధంగా ఆ మహిళ చెప్పినట్టు మీరు విని ఇంతమందిని దూరం చేసుకుంటున్నారంటే అది మీ దురదృష్టం. ఎందుకంటే బీసీసీఎన్కు నేను జాయిన్ అయిన తర్వాత జిల్లేడు చౌదరిగూడ మండలకు అధ్యక్షులను పెట్టినాం, కొందూరుకు అధ్యక్షురాలను పెట్టినాం, కేశంపేటకు పెట్టినాం, నందిగామకు అధ్యక్షులను పెట్టినాం, కొత్తూరుకు కూడా మాట్లాడినాం.